నమస్తే, BRK భక్తి ఛానల్కి స్వాగతం. నేను పద్మ. ఇక ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ anantha lakshmi గారు. అమ్మని అడిగి మనకున్న సందేహాలన్నిటి కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అమ్మ.
నమస్తే తల్లి.
అమ్మ, చాలామంది భార్యాభర్తలు కలిసాక అసలు చేయాల్సిన పనులు ఏంటి అంటే, కొన్ని విషయాలు కొంతమంది నియమాలు పాటిస్తూ ఉంటారు. ఇల్లు శుభ్రం చేయాలని, లేదంటే పక్క బట్టలు మార్చాలని, కొన్ని ఇవి ఉంటాయి. సో అసలు ఏం చేస్తే మంచిది?
అమ్మ, వివాహం ఎందుకు చేసుకుంటారు? ధర్మ ప్రజా సంపత్త్యర్థం అని చెప్తారు. ధర్మబద్ధంగా నేను సంతానం పొందడానికి వివాహం చేసుకుంటున్నాను అని చెప్పి వాగ్దానం చేసి పెళ్లి చేసుకుంటాడు. అసలు వివాహం యొక్క ప్రయోజనం సంతానం కలగడం. కావలసిన సంతానం కలిగిన తర్వాత భార్యాభర్తలు స్నేహితులుగా ఉండాలి అని చెప్పి మనకు మన సంప్రదాయం చెప్తోంది. పూర్వకాలం అలాగే ఉండేవారు. ఆ విధంగా వాళ్ళు గృహస్థాశ్రమం తర్వాత వానప్రస్థాశ్రమము అలా ఉండడం, తర్వాత ఆధ్యాత్మికంగా ఒకళ్ళకొకళ్ళు తోడుగా ఉండడం, అట్లా చేసేవాళ్ళు తప్ప ఎంత వయసు వచ్చినా ఇంకా కాముకత్వంతో ఉండడం అనేది మన సనాతన ధర్మంలో లేదు. సరే, అది పాటించదలుచుకున్నటువంటి వాళ్ళకి ఉన్నది ఏమిటి అంటే, ఎందుకు వివాహం అంటే సంతానం కోసం గనక, సంతానం కలగడం అనేటటువంటిది ఒక పవిత్ర కార్యం నిర్వర్తించటానికి చేసేటటువంటి ఈ సంసారం అనేది ఉందే, అది పవిత్రమే కానీ అపవిత్రం కాదు కదమ్మా. దాన్ని ఎంత పవిత్రమైనదిగా చేశారో, అయితే దాని పవిత్రతని మనం కాపాడుతున్నామా లేదా అన్నది ఆలోచించాలి. అది అయిన తర్వాత ఇల్లు శుభ్రం చేయాలా అన్నది కాదు ముఖ్యం, దానికి ముందు మనం ఎంత శుచిగా ఉండాలి. అందుకే తప్పనిసరిగా స్నానం చెయ్యాలని చెప్తారు. దానికి ముందర సాయంకాలం స్నానం చేయాలి, పగటిపూట కలవకూడదు, రాత్రిపూటే కలవాలి. ఇద్దరూ కూడా శుచిగా ఉండాలి శారీరకంగా మానసికంగా. అలా ఉన్నప్పుడు మాత్రమే మంచి సంతానం కలుగుతుంది అని. అయితే ఈ రోజుల్లో మాకు సంతానం అక్కర్లేదు కానీ సౌఖ్యం కావాలనే వాళ్ళు తయారయ్యారు. ఒకప్పుడు సంతానం కోసం మాత్రమే సంసారం, గృహ ప్రజాయై గృహమేధినామని చెప్పి రఘువంశరాజుల గురించి చెప్తూ చెప్తాడు కాళిదాసు. అటువంటి వాళ్ళందరూ ఆ వంశంలో ఉండబట్టే రాముడు ఆ వంశంలో జన్మించాడు. పూర్వులందరూ సంప్రదాయం కలిగిన వాళ్ళైతేనే ఉంటుంది కనుక అటువంటి చక్కని సత్సంప్రదాయం పాటించేటు ఉద్దేశం ఉంటేనే కదా ఇటువంటి ప్రశ్నలు వచ్చేది. అలాంటి ఆలోచనలు వచ్చినప్పుడు ముందు శుచిగా ఉండండి శారీరకంగా మానసికంగా, అది ప్రధానం. ఆ తరువాత ఇది పవిత్రమైనటువంటి కార్యమే తప్ప, అంటే ధర్మబద్ధంగా వివాహమైన భార్యాభర్తలకు మాత్రమే చెప్తున్నా, వేరే విషయాలకు కాదు. అంచేత ఇది పవిత్ర కార్యమే గనక దానికోసం మనమేమి ఇళ్ళు కడుక్కోవడాలు లాంటివి ఏం చేయక్కర్లా. నిజానికి దానికి ముందుగానే పక్క బట్టలు మార్చుకుంటారు, తర్వాత కాదు.
ఆ తర్వాత మార్చకపోతే పర్వాలేదు, కానీ ఎందుకు మారుస్తారంటే ఈ రోజుల్లో అందరూ మంచాల మీద కూర్చునే అలవాటు వచ్చేసిందమ్మా. పూర్వకాలం పగటిపూట మంచాల మీద ఉండేవాళ్ళు కాదు, పైగా ఇతరుల మంచాల మీద కూర్చునేవాళ్ళు కాదు. ఈనాటికి కూడా నేను ఎవరింట్లో మంచం మీద కూర్చోలేదు ఈనాటి వరకు, కిందన్నా కూర్చుంటాను కానీ. ఎందుకంటే అది భార్యాభర్తలు తాము ఒక యజ్ఞకార్యం నిర్వర్తించటానికి ఏర్పాటు చేసుకున్నటువంటి యజ్ఞవేదిక లాంటిది. వాళ్ళకి మాత్రమే పరిమితి, ఇతరులు ఎందుకు? వాళ్ళ పిల్లలకు అనుమతి ఉంటుంది చిన్నపిల్లలైతే కనుక. ఆ తరువాత అందరూ వచ్చి కూర్చుంటారు కనుక పక్క బట్టలు మార్చుకోవాలి కానీ లేకపోతే దాని అవసరం లేదు. అయితే శాస్త్రం ఏం చెప్తుందంటే పురుషుడు స్నానం చెయ్యాలి, స్త్రీ చెయ్యక్కర్లేదు. ఎందుకు అంటే పురుషుడు తన నుండి ఒకటి బయటికి పంపించాడు, ఏదన్నా తీసేసిన తర్వాత శుభ్రం అవ్వాలి కదా, అదే స్త్రీకి అవసరం లేదు.
అవును.
ఇలాంటివి తెలియక రోజు తలస్నానాలు చేయాలి, పూజ చేయాలంటే ఇంకో దురదృష్టకరమైనటువంటి పరిస్థితి ఏమిటంటే మన సమాజంలో ప్రస్తుతం వంటగదితో పాటు పూజగది కూడా ఆడవాళ్ళకి అప్పచెప్తారు.
అవునమ్మా.
తప్పు కదా. ఆవిడ వంట చేస్తే ఆయన పూజ చెయ్యొద్దు, చెయ్యాలి.
చేయరు. కాకపోతే చెయ్యాలి.
అది లెక్క, అది లెక్క.
అవును.
ఒక కుటుంబంలో చక్కగా చేసేటటువంటి పనులను సర్దుకుని ఒకళ్ళతో ఒకళ్ళు చక్కగా ఉండాలి అంటే చెరొక పని చేసుకోవాలన్నప్పుడు పూజ పురుషుడు చేస్తాడు, వంట స్త్రీ చేస్తోంది. కావాలంటే పూజ దగ్గర ఏర్పాట్లు చేయొచ్చు, అందించవచ్చు, అవసరమైతే తోడ్పడచ్చు, అతడికి వీలు కానప్పుడు చెయ్యొచ్చు.
అందించు.
అంతేగాని ఈవిడ బాధ్యత కాదు అసలు, తనది కాని బాధ్యతను ఎత్తినేసుకోవడం అవుతోంది. సరే చేస్తారు. అలా చేస్తే మేము పూజ చేస్తున్నాం కనుక మేము తలస్నానం చేయాలా? తలస్నానం అసలు ముత్తైదువులు చెయ్యనే చేయకూడదు. తల అంటుకోవాలి, తలకి నూనె పెట్టుకుని ఆ రోజుల్లో కుంకుడుకాయలు, ఈ రోజుల్లో షాంపూతోనూ ఆ నూనె వదిలించుకోవాలే తప్ప ఊరికే నెత్తి మీద నీళ్లు పోసుకోవడం అన్నది అశుభ వార్త విన్నప్పుడు మాత్రమే చేస్తారు తప్ప ఎప్పుడు చేయకూడదు.
అవును. షాంపూలు వచ్చాయి.
కనుక తలస్నానం చెయ్యకూడదు, గుర్తుపెట్టుకోండి. అస్సలు ముత్తైదులు చేయకూడదు. భర్త లేని స్త్రీలు చేస్తే చేయొచ్చేమో కానీ భర్త ఉన్నటువంటి స్త్రీలు మాత్రం తలస్నానం చేయకూడదు, కంఠస్నానం చాలు. అనవసరమైనటువంటి కన్ఫ్యూజన్స్ అనవసరం.
అవును.
ఇల్లు కడుక్కోవాలా? ఇల్లు కడగడం దేనికండి? రోజు చిమ్ముకుంటాం కదా. దేవుడికి దీపం పెట్టే లోపల ఇల్లు శుభ్రం చేసుకో, అంతే, అంతకన్నా ఇంకేం లేదు.
చేస్తా. సరిపోతుంది. కానీ కాస్త కొంతమంది ఏంటంటే ఎక్కువగా ఆలోచన వెళ్ళిపోయి
ఎక్కువ అంటేనమ్మా తెలియక ఇలా చెయ్యాలి అని ఎవరో పొరపాటును చెప్తారమ్మా, అంతే.
అంతే. అది ఫాలో అవుతే కంటిన్యూ అయిపోతూ ఉంది అందరికీ.
అదేంటంటే ఎవరో ఎందుకు చెప్పిందో, నేను చేయకపోతే నా కుటుంబానికి ఏమన్నా అయిపోతుందేమో అనేటటువంటి ఒక భయంతో చేయడమే తప్ప అవసరం లేదు.
మన మంచికేనేమో. మంచి వివరాలు అందించారమ్మా, ధన్యవాదాలు.
నమస్తే అమ్మ.